డెలివరీ తర్వాత వెయిట్ లాస్ ఎట్లా అవ్వాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వెయిట్ లాస్ అవ్వడానికి ఈ 3 సింపుల్ టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. మొదటిగా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్. కంటిన్యూస్గా ఆన్ డిమాండ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వలన పర్ డే మీకు ఆల్మోస్ట్ 500 నుంచి 700 క్యాలరీస్ బర్న్ అవుతాయి, which equals almost 45 minutes of running లేదు 1.5 hour of walking. So సింపుల్గా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్లనే మీరు ఎన్ని క్యాలరీస్ బర్న్ చేయగలుగుతున్నారో చూసారా? అట్లనే డైట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు బేబీతో బిజీగా ఉండి టైం టు టైం సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా ఎక్సెస్గా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. సో రెగ్యులర్ టైమింగ్స్తో పాటు good amount of protein and highly balanced nutritious food తీసుకోవడమే కాకుండా గుడ్ అమౌంట్స్ ఆఫ్ వాటర్ కూడా బాడీకి చాలా ఇంపార్టెంట్. అట్లానే ఎక్సర్సైజ్. మీరు డిశ్చార్జ్ అయ్యే టైంలో కానీ లేదు ఫాలో అప్ విజిట్ టైంలో కానీ ఎటువంటి ఎక్సర్సైజెస్తో స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది మీ డాక్టర్ని కలిసి ఖచ్చితంగా తెలుసుకోండి.